రాజా ఉగ్రసేనుడు మధురకు రాజు. అతని కొడుకు కంసుడు, కుమార్తె దేవకి. కంసుడు చాలా చెడ్డవాడు. అతను ఎంతో క్రూరుడు, కఠినాత్ముడు, నిర్ణయుడు. మధురలో అందరూ క్రూర దృష్టి ప్రవృత్తిని చూసి భయపడేవారు. కానీ ఒకే వ్యక్తి ఒకే ఒక వ్యక్తి మాత్రం అతనును చాలా అమితంగా ప్రేమించేవాడు, ఎంతో గౌరవంగా చూసుకునేవాడు. ఆమెను అతని సోదరి దేవకి. దేవకి వివాహం వాసుదేవుడు అనే ఒక యదువంశ రాజుతో నిశ్చయమైంది. నువ్వు వెళ్ళిపోయాక ఈ ఈ రాజమహల్ అంతా శూన్యంగా ఉంటుంది. దేవకి వివాహం ధూమ్ధాముగా జరుగుతుంది. దేవకి వెళ్ళిపోతుంటే నా మనసు చాలా బాధ కలుగుతుంది. నేను దేవునికి దేవకికి అత్తవారింటికి సాగనంపి వస్తాను. వివాహానంతరం కంసుడు తన సోదరి దేవకి ఇంకా బావ వాసుదేవుడు అత్తవారింటికి సాగనంపడానికి వెళుతూ ఉంటాడు. వారు ప్రయాణిస్తుండగా ఒక మార్గమధ్యంలో హఠాత్తుగా ఆకాశవాణి పలుకుతుంది. హే క్రూర కంస, నీవెందుకు ఇంత సంతోషంగా ఉన్నావు? తస్మాత్ జాగ్రత్త. ఏ సోదరునైతే నువ్వు ఇంతగా ప్రేమిస్తున్నావో ఆమె కడుపున ఒక అష్టమ సంతానం నీ మృత్యువుకు కారణమవుతుంది. దేవకి పుత్రుడు నా కారణం ఎలా అవుతాడు? అలా అయితే నేను దేవకిని సంహరిస్తాను. ఆకాశవాణి మాటలు విన్న కంసుడు దేవకిని వధించడానికి సిద్ధపడతాడు. ఎనిమిదవ సంతానం జన్మించే లోపే నేను ఈమెను వధిస్తాను. కంస, నువ్వు ఎంతటి మహాపాపం చేస్తున్నావో నీకు అర్థం కావడం లేదు. నీ ప్రియమైన చెల్లిని నీవేం వధిస్తావా? ఇది అన్యాయం, పాపం. దేవకిని వదిలిపెడతానంటే నేను నీకు మాటిస్తున్నాను. నాకు పుట్టిన బిడ్డని నేనే స్వయంగా తెచ్చి ఇచ్చి నీకు వస్తా వేస్తాను. నన్ను నమ్ము, బిడ్డను నేనే స్వయంగా తెచ్చి ఇస్తాను. దేవకిని విడిచిపెడతాను, కానీ నువ్వు నీ మాట నిలబెట్టుకో అని ఆశిస్తాడు. తన సైన్యాన్ని తిరిగి మధురకు వెళ్ళిపోవాలని ఆదేశిస్తాడు కంసుడు. వారు మధుర చేరుకున్నాక దేవకి వాసుదేవులను కారాగారంలో బంధిస్తాడు. దేవకి మొదటి బిడ్డ జన్మించగానే ఆ శిశువును దేవకి వాసుదేవుడు కారాగారంలో తీసుకొని వాసుదేవుడు కంసుడు దగ్గరకు బయలుదేరుతాడు. శిశువునికి చూశాక కంసుడు మనస్సులో ప్రేమ భావన పుడుతుంది. కంసుడు, ఈ శిశువు నన్నేం చేశాడు? నాకు ఆపదేమి నాకు ఆపదేమి ఎనిమిదవ శిశువుతో కదా. కంసుని మనసు మారుతుంది. ఏ శిశువుని తీసుకువెళ్ళి ఇది విధిస్తాగు జరగడం లేదు. కంసుడు మనసులో ప్రేమ భావన ఏర్పడితే భగవంతుడు ఎలా అవతరిస్తాడు? నారదుడు కంసుని కలవడానికి వస్తాడు. ఆయన చేతిలో ఒక కలువ పువ్వు ఉంటుంది. కంస, ఒక మా ఒక విషయం చెప్పు. ఈ పుష్పంలో మొదటి రేఖ ఏది? ఎనిమిదవ రేఖ ఏది? దీనిలో ప్రతి రేకు మొదటి ప్రతి రేకు ఎనిమిదనే. మరి ఆ ఆకాశవాణి ఎలా లెక్కించిందో నీకు ఎలా తెలుస్తూ?
ఈ పుష్పంలాగానే ఆ మొదటి సంతానమే ఎనిమిదవ సంతానమేమో. కంసుడు కారాగారానికి వెళ్ళినప్పుడు దేవకి నాకు ఈ శివును ఈ శిశువుని ఇవ్వు. కంసుడు దేవకి వద్ద నుంచి శిశువును తీసుకుంటాడు. శిశువు కాళ్ళు పట్టుకొని గాలిలోకి లేపి కింద పడేస్తాడు. ఆ శిశువు ఏడ్చుకుంటూ వెంటనే మరణిస్తుంది. ఆ తర్వాత కంసుడు ఏడుగురు శిశువులను కూడా అలాగే వధిస్తాడు. కాలం గడుస్తుంది. దేవకి ఎనిమిదవసారి గర్భవతి అవుతుంది. పుట్టబోయే ఈ ఎనిమిదవ బిడ్డ కూడా వధించబడుతుందా? హే విష్ణు భగవాన్, ఏదైనా చమత్కారం చేయి అని ప్రభువు ఆ క్రూర కంసుడి నుంచి మా శిశువును రక్షించు. శ్రావణ మాసం అష్టమ తిథి మధురలో మధురలో ఒక భయంకరమైన తుఫాను వస్తుంది. హోరున వర్షం కురుస్తుంది. ఆకాశం నల్లటి మేఘాలతో కురు కప్పబడి ఉంటుంది. దేవకి ఎనిమిదవ సంతానం యొక్క గర్భవతి. విష్ణు భగవానుడు హఠాత్తుగా ప్రత్యక్షమయ్యి వారి ఎదుట ప్రత్యక్షమవుతాడు. వాసుదేవ, నీ కోరిక నెరవేరుతుంది. నేను మీ బిడ్డగా జన్మిస్తాను. వాసుదేవ, నీవు ఆ బిడ్డను ఇక్కడి నుంచి గోకులానికి తీసుకొని వెళ్ళు అని అక్కడ నందునికి పుట్టిన శిశువుతో చెప్పి విష్ణు భగవానుడు అంతర్ధానం అయిపోతాడు. మధ్యరాత్రిలో దేవకి ఒక బాలుడికి జన్మనిస్తుంది. చూడు దేవకి, సంకెళ్ళు విడిపోయాయి. ఇది ఏదో మాయలా ఉంది. త్వరగా ఆ శిశువును నాకివ్వు దేవకి. నేను ఈ శిశువుని నా మిత్రుడు నందుని ఇంటికి గోకులానికి తీసుకొని వెళ్తాను. వాసుదేవుడు గోకులానికి బయలుదేరడానికి సిద్ధమవుతుండగా జైలు తలుపులు వాటంతటవే తెరుచుకుంటాయి. సైనికులంతా గాఢంగా నిద్రపోతుంటారు. పిల్లవాడిని జాగ్రత్తగా గంపలో పెట్టుకొని వాసుదేవుడు గోకులానికి బయలుదేరుతాడు. వాసుదేవుని వెనుక శేషనాగు వెళ్తుంటుంది. అది విష్ణు భగవాన్ని శేషతల్పంగా వైకుంఠంలో ఉంటుంది. శిశువును తన పగడతో మూసి ఉంచి ఆ వర్షం పడకుండా కాపాడుతుంది. వాసుదేవుడు త్వరగా యమునా నది ఒడ్డున చేరుకుంటాడు. అలా ఆశ్చర్యకరంగా యమునా నది ఆయనకు దారి ఇస్తుంది. వాసుదేవుడు గోకులానికి చేరుకుంటాడు. అక్కడ నందుని భార్య యశోద ఒక ఆడపిల్లకు జన్మనిస్తుంది. వాసుదేవుడు కృష్ణుణ్ణి ఆ ఆడపిల్ల జాగాల్లో ఉంచుతాడు. ఆమెను మెల్లగా తన చేతుల్లోకి తీసుకుంటాడు. తర్వాత కారాగారానికి తిరిగి వచ్చేస్తాడు. ఆయన తిరిగి రాగానే జైలు తలుపులు మూసుకుపోతాయి. శిశువు ఏడుస్తూ విన్న సైనికులు నిద్ర మేల్కొంటారు. శిశువు రోదన విన్న భ భటులు వెంటనే ఆ వార్తను కంసుని చేరవేస్తాడు. కంసుడు వెంటనే జైల్లోనికి దేవకి వద్దకు వస్తాడు. దేవకి ఆ శిశువును ఇటివ్వు, ఆ శిశువు ఒక ఆడపిల్ల, నీలాంటి ఒక యోధుని ఒక కన్య ఏమి చేయగలదు? ఈమెను విడి విడిచిపెట్టే. కానీ కంసుడు ఆమె వినతిని వినడు.
వినిపించుకోడు. అతను ఆ శిశువును తన చేతిలోకి తీసుకోగానే ఆ శిశువు అతని దగ్గర నుండి జారి గాలిలోకి ఎగిరిపోతుంది. అరే ఓ దుష్టకంస, ఒక అమాయకపు శిశువును చంపడం ఎంత గొప్ప అనుకుంటున్నావా? నిన్ను వధించేవాడు ఈ గోకులంలో సురక్షితంగా ఉన్నాడు. సమయం వచ్చినప్పుడు అతను నిన్ను తప్పకుండా కనిపెడతాడు. నీ పాపాలన్నిటికీ శిక్ష విధిస్తాడు. ఇలా చెప్పి దుర్గాదేవి అంతర్ధానం అయిపోతుంది. ఆ మాటలు విన్న కంసుడు భయభీతుడైపోతాడు. ఈ విధంగా శ్రీకృష్ణ భగవాను జననం జరుగుతుంది. మహాభారత యుద్ధం పూర్తయి పద్దెనిమిది సంవత్సరాలు పద్దెనిమిది రోజుల తర్వాత దుర్యోధనుని మరణం తర్వాత యుధిష్ఠిరుని పట్టాభిషేకం జరుగుతూ ఉంటుంది. అప్పుడు తన నలుగురు కుమారులు కోల్పోయి దుఃఖంలో ఉన్న గాంధారి మహాభారతంలో కౌరవులు ఓటమికి శ్రీకృష్ణుడు దోషిలా నిందిస్తుంది. ఆయన్ను శపిస్తూ ఏ విధంగా అయితే కురువంశం నాశనమవుతుందో అదేవిధంగా నేటి నుంచి ముప్పై ఆరేళ్ల తర్వాత నీ వంశమైన యదువంశం కూడా సర్వనాశనమైపోతుందని అంటుంది. ఇది విన్న పాండవులు హఠాత్తుగా హతాశులవుతారు. కానీ శ్రీకృష్ణుడు మాత్రం చలించలేదు. చిరునవ్వుతో ఆ శాపాన్ని స్వీకరిస్తాడు. కాలం మెల్లగా గడుస్తుంది. మహాభారత యుద్ధం జరిగి ముప్పై ఐదు సంవత్సరాలు గడుస్తాయి. ముప్పై ఆరవ సంవత్సరం మొదలవ్వగానే ద్వారకలో అపవాకోణాలు కనబడడం మొదలవుతాయి. సమయంలో విశ్వామిత్రుడు, కణ్వ మహర్షి ఇంకా నారదును ముని ద్వారకకు వస్తారు. యాదవ కులంలో యువకులు ఈ విషయం తెలియగానే వాళ్ళు ఆ ఋషులు అల్లరి పెట్టాలని అనుకుంటారు. అప్పుడు వాళ్ళు శ్రీకృష్ణుని కుమారుడైన శాంబుడి ఒక స్త్రీ వలె తయారు చేసి ఆ ఋషుల వద్దకు తీసుకువెళ్తారు. ప్రం ప్ర ప్రణయాలు ఋషులారా ప్రమాణాలు. ఈమె ఈ సోదరుడైన గర్భవతి పుత్రుడు కలగాలని ఎంతగానో కోరుకుంటుంది. ఓ ఋషులారా, ఈమె గర్భంలో ఒక పెరుగుతున్నది కుమారుడా లేక కుమార్తెనా? దయచేసి చెప్పగలరు. అవశ్యం నాయనా. ఇది విని ఒక ఋషి ఘనమతంగా ధ్యానం చేయాలని ఆరంభించాడు. అప్పుడు వాళ్ళకి తెలిసింది ఒక వ్యక్తి, స్త్రీ కాదు, శ్రీకృష్ణుడి కుమారుడు సాంబుడు అని. వీరి ప్రవర్తనకు కోపం వచ్చి వారు శపిస్తారు. మీకు మా వంటి ఋషులతో ఇలా ఆటలాడడానికి సిగ్గుగా లేదా? ఈ వ్యక్తిని శ్రీకృష్ణుడు కుమారుడు సాంబుడు, ఇతని గర్భం నుంచి లోపల రోకలి బండ జన్మిస్తుంది. దానితో మీరు బలరాముడు, శ్రీకృష్ణుడు మినహా పూర్తి యదువంశాన్ని నాశనం చేస్తారు. దీంతో భయపడ్డ యాదవ కుమారులు ఆ ఋషులకు క్షమాపణ అడుగుతారు. మిమ్మల్ని మమ్మల్ని క్షమించండి ఋషివర్య, మేము చేసింది చాలా పెద్ద తప్పు. మా పొరపాటుని చే చేశాము. ఈ తప్పు తెలియక ఇంత పెద్ద శిక్ష విధించకండి అని వినిపించు కానీ ఋషులు వినిపించుకోరు. అక్కడి నుండి వెళ్ళిపోతారు. వారు ముగ్గురు శ్రీకృష్ణుని వద్దకు వెళ్ళి జరిగిందంతా వివరంగా చెప్తారు. హే ఋషులారా, మీరు ఎలా చెప్పారో అలాగే జరుగుతుంది. కానీ తర్వాత భయపడ్డ యాదవ కుమారులంతా కలిసి ఉగ్రసేనుని వద్దకు వెళ్ళి విషయం చెప్తారు.
మీరేమి చింతించకండి, నేను ఆ రోకల బండను బూడిద చేసి నదిలో కలిపేస్తాను. మీరేం భయపడకండి, దిగులు చెందకండి. దీనితో మనకు శాప విముక్తి కలుగుతుంది. మరునాడు శాంబుడు ఒక లోహపు రోకలి బండకు జన్మనిస్తాడు. దాన్ని యాదవ కుమారులు ఉగ్రసేనునికి ఇస్తారు. ఉగ్రసేనుడు దానిని ఒక చిన్న చిన్న ముక్కలుగా చేసి సముద్రంలో పడవేస్తాడు. తర్వాత రాజ్యంలో ఇకపై ఎటువంటి మత్తు పదార్థాలు సే సేవనం జరగకూడదని, అలా కాక ఎవరైనా మత్తు పదార్థాలు సేవిస్తూ పట్టుబడితే వారిని సోదరులు బంధువులు సహితంగా శూలం వేసిస్తానని తాకీదు ఇస్తాడు. అలా ద్వారకావాసులు తమకు ఎలాంటి సంకటము వాటిల్లకుండా రకరకాల ప్రయత్నాలు చేస్తుంటారు. కానీ విధిరాతకు తప్పించడం ఎవ్వరి వల్ల కాదు అని అంటారు కదా. అలాగే ద్వారకావాసులకు కూడా జరిగింది. లోహపు రోకలి బండకు జన్మనిచ్చాక ద్వారకలో ప్రకృతి వైపరీత్యాలు రావడం మొదలయ్యాయి. ఎలుకలు ఎంతగా పెరిగిపోయాయి అంటే మొదలు కన్నా ఎలుకలు జనాభా ఎక్కువైపోయింది, మనుషుల కన్నా ఎలుకల జనాభా ఎక్కువైపోయింది. ఆవులు గాడిదలు జన్మనివ్వడం మొదలుపెట్టాయి. గురువులను అవమానించడం జరిగేది. భోజనాలు కూర్చోగానే కంచంలో పురుగులు వచ్చేవి. ఇదంతా చూసిన శ్రీకృష్ణుడు మహాభారత యుద్ధకాలంలో ఎలాంటి పరిస్థితి ఉండేదో అదే మరలా జరుగుతోంది అని మనందరి వినాశానికి సంకేతం గాంధారి మాత ఇచ్చిన శాపం నిజమవుతోంది అని శ్రీకృష్ణుడు అనుకుంటాడు. ద్వారకలో యువకులందరినీ పుణ్యనదుల్లో స్నానం ఆచరించమని ఆదేశిస్తాడు. యాదవ యువకులందరూ తీర్థ స్నానం చేసి తిరిగి ఇళ్లకు బయలుదేరుతారు. దారిలో ఆదేశిస్తాడు. ఒక స్థలంలో ఆగుతారు. అక్కడ మద్య తాగడం ప్రారంభిస్తారు. మద్యం తాగిన తర్వాత వారు ఒక స్పృహ కోల్పోతారు. తమలో తాము పోట్లాడుకుంటారు. స్వాతిక్ ప్రద్యుమ్మన్ ఈ పోట్లాటలో మరణిస్తారు. ఒక పుత్రుల మరణం చూసిన శ్రీకృష్ణుడు క్రోధితుడు అవుతాడు. సముద్రపు ఒడ్డున ఉన్న దర్భలను చేతిలోకి తీసుకొని అది ఒక పెద్ద ఇసుక రేకులుగా మారుతుంది. ఆ తర్వాత ఎవరు తనకు ఎదురుగా వచ్చిన వారిని ఒక రోకలతో కొట్టి చంపేస్తాడు. నిజానికి ఆ దర్భ ఉగ్రసేనుని సముద్రంలో ముక్కలుగా చేసి వేయించిన లోహపరోకలి బండ రేణువుల వల్ల పుట్టింది. కాలక్రమంలో యదువంశీయులందరూ ఆ లోహపు రోల కళ్ళతో ఒకరినొకరు చంపుకుంటారు. ఎవరైనా కోపంలో ఆ దర్భను చేతిలోకి తీసుకుంటే అది వెంటనే లోహపు రోకలిగా మారిపోతుంది. ఆ రోకళ్ళతో తండ్రి కొడుకును, కొడుకు తండ్రిని చంపుకునేవారు. శ్రీకృష్ణుడు అక్కడ నిలబడి విరియాడే ఆ ఆటను చూస్తుంటారు. తన కొడుకు సాంబుడు మనవడు అనిరుద్ధులు హత్య చేసి ఆయన క్రోధం ఇలా పెరిగిపోయింది. దానితో ఆయన మిగిలిన యాదవులను కూడా హంసరిస్తాడు సంహరిస్తాడు. తర్వాత శ్రీకృష్ణుడు బలరామును జాడ తెలుసుకొని అనుసరిస్తూ అడవిలోకి వెళ్తాడు. చూస్తే అక్కడ బలరాముడు యోగ సమాధిలో ఉంటాడు. బలరాముడు తన శరీరాన్ని త్యజించి ఆయన శరీరం బోనుడికి తల తల బోనుడు తలలున్న సర్పంగా అవతరిస్తుంది. అది శ్రీకృష్ణుని ప్రణామాలు చేసి పరం పరమధానికైన సముద్రపు అద్దె పడుతుంది. బలరాముడు ప్రాణత్యాగం చేశాక ఇక అంతా సమాప్తం అయిపోయింది శ్రీకృష్ణ అని అర్థం చేసుకుంటాడు. కొంచెం సేపటికి ఆయన ఒక రావి చెట్టు కింద కూర్చుంటాడు. ఆ సమయంలో చతుర్భుజధారి అయిన ఉంటాడు. ఆ సమయంలో ఆయన తన ఎడమ పాదంపై తన కుడి కాలుని అనుసించి ఉంటాడు. ఆయన పాదం ఎర్రగా ఒక కమలంలాగా ప్రకాశిస్తూ ఉంటుంది. అదే సమయంలో ఒక వేటగాడు అటువైపు వెళ్తుంటాడు. అతనికి శ్రీకృష్ణుడి ఎర్రటి పాదం ఒక లేడి ముఖము వలె కనిపిస్తుంది. అలా నిజంగా లేడి అనుకొని బాణాన్ని సంధిస్తాడు. బాణం శ్రీకృష్ణుడి కాలికి తగులుతుంది. దగ్గరకు వచ్చి చూస్తే ఈయన చతుర్భుజ పురుషుడే, ఇలాంటి అపరాధం చేశానేమిటి అని అతను భయంతో వణికిపోతుంటాడు. శ్రీకృష్ణుడు పాదాలపై పడి ఇలా అంటాడు, హే మధుసూదన, నేను చేసింది చాలా తప్పు, తెలియక అపరాధం చేశాను. దయ ఉంచి ఈ అపరాధాన్ని మన్నించు. నేను ఇలాంటి పొరపాటు మరలా చేయకుండా నన్ను వధించండి. శ్రీకృష్ణుడు చిరునవ్వుతో ఇలా సమాధానం చెప్తాడు. నువ్వు భయపడకు, ఇదంతా విధిరాత. నేను రావణావతారంలో ఉన్నప్పుడు నువ్వు వానరం వానరుడు రాజు వాలికి నేను దొంగచాటుగా నీపై బాణం సంధించి నీ మరణానికి కారణమయ్యాను. ఇప్పుడు ద్వాపరయుగంలో అదే మరణాన్ని నా కోసం ఎంచుకున్నావు. నువ్వు నా మనస్సులో పని చే పనినే చేశావు. వెళ్ళి స్వర్గప్రాప్తి పొందు. నీవు పుణ్యం చేస్తే గానీ అది లభించదు. నీకు ఎంతో రుణపడి ఉంటాను. ఆ తర్వాత స్వర్గలోకం నుంచి ఒక రథం వస్తుంది. ఆ వేటగాన్ని ఎం దానిలో కూర్చోబెట్టుకొని తీసుకువెళ్తుంది. ఇంతలో శ్రీకృష్ణుడు సైనికులు ఆయన ఆయన్ను వెతుక్కుంటూ వస్తారు. శ్రీకృష్ణుని ఆ అవస్థలు ఆ అవస్థలో చూసి బాధతో ఆయన చరణాల వద్ద పడి ఏడుస్తూ ఉంటారు. సైనిక, నీవు ద్వారకకు తిరిగి వెళ్ళిపో. అక్కడ అందరికీ బలరాముడు ఇంకా నా సమ నా పర పరమధానం గురించి తెలియపరచు. అందరినీ ఒక సామాన్లు తీసుకొని ఇంద్రప్రస్థానానికి వెళ్ళిపోమని చెప్పు. నేను లేకపోవడం వల్ల ద్వారక సముద్రంలో మునిగిపోయింది. మీ ఆజ్ఞ ప్రభు. సైనికుడు శ్రీకృష్ణుని ఆజ్ఞ ప్రకారం అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అతను వెళ్ళిపోయాక అక్కడ పార్వతీ పరమేశ్వరులు, బ్రహ్మ, ఇంకా ఇతర దేవీ దేవతలు, అప్సరసలు శ్రీకృష్ణుని పరం పరమధామ ప్రస్థానాన్ని వీక్షించడానికి వస్తారు. ఆకాశం నుండి ఆయనపై పూల వర్షం కురుస్తుంది. శ్రీకృష్ణుడు తన శరీరాన్ని త్యజిస్తాడు. ఈ ఇలా తన కళ్ళు మూసుకుంటాడు. శాశ్వతంగా స్వర్గానికి తిరిగి వెళ్ళిపోతాడు.